ఇప్పుడు వచ్చారండి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం మిత్ర కలిసిపోన్నాయి కాబట్టి మేడం గారు పిలిపిన వరకు మేము వచ్చాం మరి వచ్చినప్పుడు కనీసం మరి లోపల మీటింగ్ చేసుకున్నాం కనీసం ఇక్కడ అంతమందికి చూస్తున్నాం కదా కనీసం వచ్చి జనాన్ని కనిపించి ఆయన నమస్కారం మీటింగ్ వెళ్ళిపోతే సంతోషం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం మరి అలా వెళ్ళిపోయినా మరి నిర్చోపరిచినట్టు కదా పొద్దున వచ్చాం మేము కాపాడా కలిసి కూర్చున్నాం కనీసం చూసి వెళ్తే సంతోషం కదా జనం అందరూ కూడా హెల్పింగ్ చేస్తున్నారు మరి ఆయన వెళ్ళిపోయారు ఇలాంటి చాలా ఇబ్బంది కదా పోటీ చేసి ఏం చెప్తారండి ఇప్పుడు అదే మరి గత వారం నుంచి ఆయన వస్తున్నారు వస్తారని చెప్పి చెప్పడం వచ్చిన తర్వాత తేరాబస్సి వాళ్ళని అందరూ కూడా అప్సెట్ అయ్యారు అవతల పార్టీ వాళ్ళు ఇప్పుడు మూడు కొట్టినంత కాదు తోడు కోలు దెప్పినంత కాదు వాళ్ళు ఒప్పిడే పరిస్థితి మన మీద కామెంట్లు పెడతా ఇటువంటి దురదృష్టకరం ఇవి జరగకుండా ఉండాలి అంటే వేరాశ్రమే రూరల్ రోరం టౌన్ కాలేజ్ సపరేట్ గా పెట్టుకుని